సగం కడుపు నిండిపోయింది కానీ మీరు భోజనానికి ఆహ్వానించారు కాబట్టి అయ్యో మా ఇంట్లో టేస్ట్ చేయాలి కదా ఎంత దూరం వచ్చాక అంతేనా రైట్ థ్యాంక్ యూ రోజా గారు రోజా గారు మీ ఆతిథ్యంతో ఫుల్గా తినేస్తున్నాయి తీరుకుండదు మాకు బాగా తినాలి ఎనర్జీగా ఉండాలి కోవిడ్ తర్వాత నో డైట్స్ అవునా మానే మంచిగా తింటాం స్టార్ట్ చేసాం ఎందుకంటే బలం ఉండాలి కదా అబ్సిలింగ్ దగ్గర దగ్గర శక్తి నేను ఎన్ని పూట మీరు మామూలుగా ఉంటాయి కదా రెండు పూటలు తినాలి మూడు పూటలు తినాలి ఇలా ఫైవ్ టైమ్స్ తినాలి నేను మార్నింగ్ ఓట్స్ తింటాను ఓకే రోజు ఓట్సే చాలా రేపు బయట వెళ్తేనే ఎక్కడైనా ఇడ్లీ దోస ఇంకా వేరే దారి లేదు అంటే మధ్యాహ్నం మాత్రం సాలిడ్గా మధ్యాహ్నం సాలిడ్గా తింటాను అండ్ నైట్ ఇడ్లీ ఆర్ దోశ అది అలవాటు ఎప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా తక్కువ తింటారు సార్ లాగా తింటే మనం జీరో సైజే ఒక పుల్కా కొన్ని బాయిల్డ్ వెజిటబుల్స్ తర్వాత నాన్ వెజ్ వీక్లీ వన్స్ అనుకుంటా నాకు తెలిసి సార్ కి కీమా ఇష్టం అనుకుంటా అది కూడా కొంచెం చికెన్ తినరాని ఎందుకంటే మాకు ఎట్లా అంటే ఈ పాదయాత్రలో నగరిలో స్టే చేశారు ఒక రోజు నైట్ సో అలా మాకు తెలిసిందే ఆఫ్టర్నూన్ ఏం తింటారు నైట్ ఏం తింటారు అనేసి పాలు కూడా ఒక లీటర్ పాలు అల్లం వేసి పచ్చి అల్లం మరగబెడితే ఒక గ్లాస్ అవుతుంది అది తాగుతారు అది చాలా స్ట్రెంగ్ అవునా లీటర్ పాలు మరగబెట్టి అల్లం అయ్యాక తెలియదు ఇప్పుడు తెలుస్తుంది అందరికీ సో ఇంత ట్రావెల్ చేస్తారు కదా మీరు మరి మీరు ఎలా మరి పర్టికులర్గా మెయింటైన్ చేయగలుగుతారు అంటే టైమింగ్స్ అవి అట్లేం లేదు అట్ ఎక్కడ దొరికేది ఆ టైం బట్టి తినేయటం అంతే మొదట్లో అపోజిషన్లో ఉన్నప్పుడు అయితే ఇంకా జగన్ సార్తో వెళ్ళేటప్పుడు ఫోర్ అట్లా అయిపోయేది త్రీ ఫోర్ కూడా అయిపోయేది లంచ్ కూడా అయిపోయేది లంచ్ ఇప్పుడు ఇంకా గవర్నమెంట్లో ఉన్నాం కదా రిలాక్స్డ్ ఇది ఏదన్నా ఉంటే సార్ తినేసి మాట్లాడుకుందాం అన్న ఇదికి వచ్చాను ఆ టైంలో కొంచెం బోన్ చేసుకొని చేద్దాం అని వయసు కూడా వస్తుంది కదా తిమితో రావాలి మీకు అంటే మీరు ఎప్పుడు ఎవరు తినే ఎప్పటికీ ఇలా చెప్పుకోవాలి మీకు వంట వచ్చారాగారు బాగా వాళ్ళు ఉంటే చేస్తాం అందరికీ తిని మీరు చెప్పాలి నేను వండుతాను పిల్లలు తింటారు మీరు మా పాపకి ఇష్టం కానీ ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు ఇప్పుడు మన కోవిడ్ పుణ్యమా అని ఇంట్లో డైలీ ఏదో ఒకటి వండి వాళ్ళకి తినిపించి సో ఆ మదర్ రెస్పాన్సిబిలిటీ కూడా తీర్చుకున్నా వంట చేయటంలో హాయిగా మీరు ఐ థింక్ మీకు కావాల్సిన డిజైన్ అంటారు కదా అలా ఇప్పుడు వచ్చింది మీకు కావాల్సిన మినిస్ట్రీ ఒకటి ఇష్టమైన మినిస్ట్రీ కదా మీకు ఇష్టం కదా టూరిజం టూరిజం టూర్ కొడుతూనే ఉంటా ఫ్యామిలీతో ఎప్పుడు చూసిన గుళ్ళో లేదంటే లొకేషన్స్ లేదా ఫారెన్ ట్రిప్స్ రెగ్యులర్ రెగ్యులర్గా చేస్తుంటా అలాగే స్పోర్ట్స్ ఆడుతుంటా అలాగే బాగా తింటా ఏమేమి స్పోర్ట్స్ ఆడతారు నేను కబడ్డీ ఆడతాను అంటే నేను చాంపియన్ కాదు అన్నీ ఆడతాను షటిల్ ఆడతా క్రికెట్ ఆడతా అన్నీ ఆడతా అలాగే నేను తినటమే కాదు పది మందికి పెట్టడం అలవాటు ఫస్ట్ నుంచి కూడా హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి కూడా సో ఇప్పుడు మాది ఆతిథ్య ఫీల్డే కదా టూరిజంలో ఆతిథ్యం కూడా ఒక పోర్షన్ సో అలా మంచి మంచి ఫుడ్తో వచ్చిన పర్యాటకుల్ని మరి మరి మానలేకపోతున్నాను మన ఆంధ్ర వంటకాల కోసం టూరిజంలో ఏంటి ప్లాన్ ప్రణాళిక ఉన్నా ఉందా అంటే పర్టికులర్గా ఇక్కడ ఉండే రీజనల్ స్పెషాలిటీస్ని అందరికీ ఇప్పుడు హైదరాబాద్ అంటే వెంటనే బిర్యానీ బిర్యానీ గుర్తు అలా ఆంధ్ర అనగానే వంటకాల కోసం నా ప్లాన్ మనకి ఉన్నాయి కదా గుత్తి వంకాయ కూర పచ్చడి రాంగి సంగటి నాటుకోడి పులుసు ఇట్లాంటివన్నీ ఉంటాయి సో నిన్ననే మేము ఈ లంబసింగ్ వెళ్ళాం అక్కడ కూడా ఆ లోకల్ ఫుడ్ని ప్రమోట్ చేద్దామని నేను డిస్కస్ చేసాం ఏంటంటే లంబసింగ్లో అక్కడ ఈ మిల్లెట్స్ ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి మనకి వాళ్ళకి ఎప్పటినుంచో తింటారు తింటారంట అలాగే అక్కడ మెయిన్ ఫుడ్ ఒకటి బ్యాంబూ లేత బ్యాంబూని బాయిల్ చేసి దాన్ని ఏదో సూప్ లాగా ఏదో చేస్తారంట నిన్ననే చెప్తూ ఉంటే చాలా వినడానికి ఇంట్రెస్టింగ్ గా ఉంది చాలా ఇష్టంగా తింటాం మేము ఇక్కడ ఇలాంటివన్నీ మనం ట్రై చేద్దాం అని మా ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది అంత లేడీసే నిన్న మొత్తం సో వచ్చిన పర్యాటకులకు కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా అవునవును అవన్నీ రెడీ చేద్దాం అనుకున్నాం మొత్తానికి మీ టూరిజం ప్లాన్ చూడడానికి ఆత్రంగా ఉన్నాం వెయిట్ చేస్తున్నాం ఏమేమి అనుకుంటున్నారు యూత్ అడ్వాన్స్మెంట్ టూరిజం అండ్ కల్చోట్స్ కల్చర్ అన్నీ అంటే అదే మన పురావస్తు శాఖకి సంబంధించిన పురాతనమైన కట్టడాలు అన్నీ కూడా ఇప్పుడు అన్నీ కూడా మంచిగా డెవలప్ చేస్తున్నాం మనకి ఇక్కడే దగ్గరలో మొన్ననే ఈ మధ్య కార్తీక మాస వనభోజనాలు పెట్టాం కొండపల్లి ఫోర్ట్ అని ఎంత అద్భుతంగా ఉందో అసలు మా వాళ్ళందరిని తీసుకెళ్ళా అందరూ అసలు మన విజయవాడలో ఇంత పెద్ద కోర్టు ఉంది మాకే తెలియదు నీ వల్ల తెలిసిందని లేజర్ షో ఒకటి పెట్టాము అసలు అద్భుతంగా ఉంటుంది ఒకసారి ఒకసారన్నా మీరు చూడాలి ఎవ్రీడే ఉంటుంది వెళ్ళి చూడాలి వీటన్నిటికీ ఎలా మరి అడ్వర్టైజింగ్ అనేది చేస్తున్నారా అంటే ఇప్పుడు స్టార్ట్ చేసాము అన్నీ ఏవేవి ఏవేవి ఫోర్ట్స్ మెయిన్ ఉన్నాయి అలాగే టెంపుల్స్ అలాగే టూరిస్ట్ స్పాట్స్ అన్నిటి మీద ట్రైలర్స్ లాగా చిన్న చిన్న విలింప్స్ లాగా తీసి ప్రమోట్ అని చెప్పి ఒక డిసిషన్కి వచ్చాము దాని మీద వర్కౌట్ కూడా చేస్తున్నా నేనే చేయాలని నా ఆశ మీరే చేయాలని ఆశ చెప్పాను ఈ మధ్యలోనే చెప్పాను మన వాళ్ళకి సరే వర్కౌట్ చేస్తున్నారు చేస్తే నాకు కూడా హ్యాపీ నేను మినిస్టర్గా ఉన్నప్పుడు నేను చేసినట్టు నాకు కూడా గుర్తింపు ఉంటుంది కదా ఫ్యాన్ జబర్దస్త్గా ఉంది జబర్దస్త్గా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ అమ్మాయిని కదా తెలుగు అమ్మాయిని మన స్టేట్కి మనమే చేద్దాం ఎవరిన ఎందుకులే అని నేను ఒక ప్రపోజల్ పెట్టా ఓకే అన్నారు సూపర్ మన పండగలు మన కల్చర్ కూడా మీకు మీదకి మీ డిపార్ట్మెంటే కదా కల్చర్ అదే ఈరోజు జగనన్న సంబరాలు కల్చరల్ యాక్టివిటీసే పోటీలు పెడుతూ ఎక్కడ ఏ రీజన్లో ఏ కల్చరు ఫేమస్గా ఉందో దాన్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తున్నాం అలాగే వాళ్ళ డేటా కూడా మొత్తం తీసుకుంటున్నాం భవిష్యత్తులో వాళ్ళకి మన ప్రభుత్వం తరఫున మా తరఫున మేమేం చేయగలము రైట్ దానికోసం ఒకే వర్డ్ చెప్పాలి నేను అడిగే నేను అడిగే ప్రశ్నకి నరేంద్ర మోదీ గారు ఆ సెల్ఫీ సెల్ఫీయా ఫేమస్ అయింది కదా ఇంతవరకు ఎవరు ధైర్యం చేసి ఉండరు అనుకుంటా నాకు ఎట్లా వచ్చిందో ఆ ధైర్యం ఆ రోజు స్టేజ్ మీద నాకు అవకాశం వచ్చింది అల్లూరి సీతారామరాజు గారు స్టాచ్యూ ఓపెనింగ్ రోజు మోడీజీ వన్ సెల్ఫీ ప్లీజ్ అన్న అనగానే ఓకే అన్నారు ఇలా తిరిగాను జగన్ సార్ ఇలాగే చూస్తున్నాను నన్ను రెండు సార్ అని చెప్పి సార్ పిలిచి వాళ్ళిద్దరిని కలిపి ఒకే ఫ్రేమ్లో తీసుకున్నా ఆ ఫోటో మెమరబుల్ పిక్స్లో ఆయన కూడా పోస్ట్ చేశారు నరేంద్ర మోడీ గారు సో నరేంద్ర మోడీ గారు అనగానే ఆ ప్రీషియస్ సెల్ఫీ గుర్తొస్తుంది అంటే ఒక ప్రైమ్ మినిస్టర్ ఒక సీఎం మినిస్టర్ ఒకే ఫ్రేమ్లో ఎక్కడ దొరకదు ఆ నాకు దొరికింది సో ఆ టైంకి నాకు అది అనిపించడం కేసీఆర్ గారు కేసీఆర్ గారు మంచి ఆరెంటర్ అని చెప్పచ్చు వాక్చాతుర్యం రైట్ చిరంజీవి గారు మంచి డాన్స్ చంద్రబాబు గారు మంచి చీటర్ నన్ను కూడా చీట్ చేశారుగా చెల్లెలుగా అందు టెన్ ఇయర్స్ కష్టపడితే నన్ను పొలిటికల్గా జీరో చేసారు అవును చాలా కష్టమైన జీవితం అండి యాక్చువల్లీ లోకేష్ గారు కామెడీ పీస్ పవన్ కళ్యాణ్ గారు అన్స్టేబుల్ ఏమంటారు తెలుగులో నాకు తెలీదు సో ఫైనలీ మీ ఫేవరెట్ ఆల్ టైమ్ పొలిటికల్ ఐడల్ అంటే మీరు చాలా ఆరాధించే రాజకీయ నాయకురాలు లేదా నాయకుడు నాకు లేడీస్లో జయలలిత గారు జెంట్స్లో జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ ఇప్పుడు ఆల్రెడీ చాలామంది ఇక్కడ జయలలిత గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు జగన్ గారి ఫ్యాన్స్ ఉన్నారు క్యూ క్యూలో సో